Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈరోజు అయితే బక్రీ సీజన్ అంతా భారీగా అయితే వచ్చినాయి ఎద్దులు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆలంపల్లి పందానికి వచ్చాను.
ఏం చెప్పినా ఉన్నాయి కోడలు? ఏం చెప్పినారు? మూడు లక్షల పదివేలు. యా ఊరు మంది? కొట్టాలపల్లె. ఎక్కడది? బుక్కరాజ కొట్టాలపల్లె. ఎన్ని బళ్ళు ఉన్నాయి? నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు. ఏమన్నా పందాలు పోతాయా? పో- పోయినాయా? పోలేదా? బేటాలు వేసినారు. నెంబర్ ఎప్పుడు ఇది? Six three zero three two nine two zero one zero. ఈ బుక్కరాయ సముద్రం దగ్గర కొట్టాలపల్లె. ఏం జరుగుతుందా బేరం? ఇంకా అడగలేదా? ఏమన్నా బండకు పనికి వస్తాయి ఇవి? బేటాలు వేసినారంట కదా. యాది ఆవలంపల్ల అనిందా? ఆత్మకూరు.
Dhana Agriculture.
ఏం చెప్పినావునా? లక్ష ఇరవై. యాపక్క పోతుంది. ఆయన అయితే చెప్పడం లేదు. ఇది రైతుకైతే పోదు, ఇంక ఎక్కడ పోతుందో మనందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి భారీ సైజు కోడలు అయితే రేట్ అయితే అడగ అడగలేదు.
ఫోన్ నెంబర్ అంటే చెప్పండి. వాళ్ళు బేటలు వేసినప్పుడు వీడియో పెడతాం.
ఎంత కొన్నావునా? యా దీన్ని యాభై ఐదు కొన్నావా? యాభై ఐదు వేలకైతే కొన్నారంట ఫ్రెండ్స్ దూడనేది. ఎన్ని బళ్ళు ఉంది? ఆరు బళ్ళు. రెండు ఎడింగ్ ఉండ్రి తన్ని.
యాభై ఐదు అంట.
పవర్ఫుల్ కుర్రా కోడ.
రెండున్నర అంత మడుగు ఏంటి కదా, మూడు వరకా?
మూడేంటి మూడు లేక రెండున్నర అంటే
రెండున్నర.
పోతున్నా
దున్నపోతులు
సరే.
ఇచ్చేటి ఇవన్నీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. భారీ సైజులో ఉన్న దున్నపో దున్నపోతులు, ముర్రా సైజు,
పడిపోతావా?
జాఫరాబాద్ దున్నపోతు.
అయ్యే ఎద్దులకు వచ్చినట్టు వచ్చినాయి.
ఏ కొంటున్నావా? మళ్ళా లేక బాగుంటుంది పో. ఏం చెప్పినారంట? ఏ
ఒకట
ఎవరు మనేనా?
రెండు వేల
ఎప్పుడు వరకు వచ్చినావు?
అవును, పట్టుకొచ్చిందా మొన్న చాలా పట్టుకొచ్చా.
కొంత పక్కది పెద్దనా. ఏం చెప్పినావు?
ఒకటి తొంభై చెప్పినా.
లక్ష తొంభై ఐదు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న సేద్యం ఎద్దులేనా మన బండ పోయారా?
చేతి మీదనేనా?
సేద్యానికే మంచి సైజులో కలర్. ఈయన మన సబ్స్క్రైబరే. ఏమైనా జరుగుతుందా బేరం?
అవునా, అరవై ఐదు కడుగుతాను.
ఎంత కడుతున్నారు? లక్ష అరవై ఐదు కడుతున్నారు. మరి ఎంతకే తీయాలని?
ఒకటి ఎనభై తీద్దామని.
ఒకటి ఎనభై. ఆరు బళ్ళ పళ్ళేనాయా? కలుసుకున్నాయి.
కాడు అడుగుతున్నారు కాడు.
సేమ్ ఇట్లాంటివి మా ఊర్లో ఉన్నాయి.
అవునా,
సేమ్ ఇవే.
అన్నయ్య అడిగితే ఎవడే అన్నయ్య అడిగితే ఎవడే.
అలాగే కదా ముందుగా.
మా వాళ్ళవే.
दिखा वो फिर वो बैल दिखता ना मुसिया।
ఎనభై ఐదా? అంత రేటు చెప్తాట్లే. పళ్ళ వల్ల పళ్ళైందా? రెండు పళ్ళు.
యా పక్క పోతుంది తమ్ముడు? యా పక్క పోతుంది? సేయి పక్క. ఎద్దును పట్టుకున్నావు, యా పక్క పోయి తెల్దా నీకే? ఏం చెప్పినావునా?
ఒకటి ఎనభై.
లక్ష ఎనభై. ఏమన్నా పందాలు పోతుందా? పందాలు పోయినది ఇది సేద్దానికే
సేద్యానికి పోయింది.
సేద్యం అయిపోయింది. ఫ్రెండ్స్, అన్ని దానిలో రేట్ అడగాలంటే వాళ్ళు చెప్పరు, ఎందుకంటే సేద్యం ఎద్దులు అయితే కాదు. అందుకే వారు చూసుకుంటూ పోదాం. ఏం చెప్పినావునా? లక్ష ఐదు.
ఇక్కడ వచ్చిన
ఇవన్నీ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్ బేరం. మంచి పెద్ద పెద్ద ఎద్దులు ఇవన్నీ. ఇది కుర్ర సంబంధం. పెద్దనా కోడలు ఏం చెప్పినావు?
రెండు ఇరవై చెప్పిన.
ఎన్ని బోలుతున్నాయి?
నాలుగు నాలుగు
నాలుగు వేలతోనే రెండు ఇరవై వేలు. ఈరోజు ఈ వారం చాలా ఎక్కువ చెప్తారు ఫ్రెండ్స్ రేటు.
ఆరంటే మేము నాకు మాట కుదిరింది బాగా.
ఏం చెప్పినావునా?
రామనాథ కాలనీ.
ఏం చెప్పినావు ఇది?
మూడు ఎనభై మూడు ఎనభై.
మూడు ఎనభై. రౌండ్ ఫిగర్ నాలుగు లక్షలు.
చూడు మళ్ళా ఎట్టున్నది కుర్ర.
ఏం చూడాలి దీని మేలు.
ఆరు పనులు వేసింది, ఆరు పనులు వేసింది.
ఆరు వెళ్తుంది. బండ పందాన్ని పోతుందా?
బండకు పోద్ది చూసుకో, ఎనపక్క పోతుంది.
ఎడం పక్క. యా ఊరు? యా ఊరు?
నెల్లూరు
నెల్లూరు.
ఊరికి ఎండగా.
నువ్వు ఏం చెప్పినావు? రెండు ముప్పై. బండ పోతుందా? బండ పోతుందా? యా ఊరు మంది? సోమలదొడ్డి. యా పందాలు సోమలదొడ్డి. ఇప్పుడు సీనియర్ పందాలు వెళ్తాం వాళ్ళదేనా ఇది? ఇది రాజగోపాలే. సోమలదొడ్డి రాజగోపాల్. సోమలదొడ్డి రాజగోపాల్ సీనియర్ గీత. అంటే ప్రస్తుతానికి పోలేదు అది ఇప్పుడు పందాలకి, ఇంటికాడ ఉన్నదే. రన్
ఉన్నాయి ఇంటికాడ ఉన్నాయి, అందుకే ఆరు ఉన్నాయి.
ఆహా,
ఇవి అమ్ముతాను, తినేళ్ళు అమ్ముతున్నాము.
సీనియర్ ఎద్దులు అమ్ముతున్నారా?
ఇంకా ఎద్దు దీన్ని చెప్తుంది.
ఏం చెప్పినావునా? ఒకటి నలభై. ఎన్ని పలుతుంది? పళ్ళు అయింది. గిరికి పందాలు కదా అది. యా ఊరు మంది? తాడపత్రి. తాడపత్రిలో గిరికి పందాలు ఆడబెడతారు? నా తాడపత్రి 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 పక్కన పల్లె. యా ఊరు? ఏటూరు. ఏమన్నా పందాలు ఆడింది అది? ఎంత కడతావన్నా? లక్ష ముప్పైకి. మరి ఎంతకే తీయాలని? యాభైకి, నలభైకి
వీళ్ళు చెప్పిన మాటలే, పళ్ళని చెప్పిన మాటలు అంటారు.
కొన్నారా? ఎంత కొన్నారు? అట్లేం పోయా చెప్తే.
అది నా
ఈ వారం ఎక్కడ లేని ఎక్కడెక్కడ కోడలేని మొత్తం దిగాయి ఫ్రెండ్స్ సంతకు.
నాయ అనుకుంటాలే.